నేను మీ శ్రీకాంత్. జిల్లెడు మొక్క, జిల్డు ట్రీ. జిల్లెడు మొక్క, క్లీరోడిండ్రమ్ ఇన్ఫోచూనాటం. ఇది భారతదేశంలో ప్రముఖంగా కనిపించే ఔషధ మొక్క. తరచుగా మెక్యువాడి, పసుపు గడ్డి మరియు ఆమ్లెటీ మొక్కగా కూడా పిలువబడుతుంది. ఈ మొక్క యొక్క ఔషధ గుణాలు ఎక్కువగా ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించబడతాయి. శాస్త్రీయ వివరాలు. 1. శాస్త్రీయ నామం క్లీరోడిండ్రమ్ ఇన్ఫోచూనాటం. 2. కుటుంబం లేమియేసియే. 3. సాధారణ పేర్లు. తెలుగు జిల్లెడు మొక్క, ఆంగ్లం హివన్లీ ట్రీ, హిందీ రాంపుష్ప. 4. విభాగం. ఇది ప్రధానంగా పర్వత ప్రాంతాల్లో, అడవుల్లో మరియు తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలలో పెరుగుతుంది. జిల్లెడు మొక్క లక్షణాలు. 1. పెరిగే పరిమాణం. జిల్లెడు మొక్క సుమారు 1.5 నుండి 2 మీటర్ల ఎత్తుకు పెరుగుతుంది. ఇది ఒక చిన్న చెట్టు లేదా కుందలు మొక్కగా ఉంటుంది. 2. ఆకులు. ఆకులు పొడవుగా, గట్టిగా ఉండి పచ్చని రంగులో ఉంటాయి. ఆకుల రూపం సాధారణంగా గుండ్రటి లేదా లాంబ్లా ఉంటుంది. 3. పువ్వులు. ఈ మొక్కకు గులాబీ, తెలుపు లేదా క్రీమ్ రంగులో పువ్వులు చుట్టూ సుందరంగా ఉంచబడతాయి. పువ్వులు చిన్నగా, నలుపు, బంగారు రంగు గంధంతో ఆకర్షణీయంగా ఉంటాయి. 4. పండ్లు. పండ్లు గుండ్రంగా, బల్లుల ఆకారంలో ఉంటాయి. వేరే పువ్వులతో కలిసిపోతాయి. 5. వేరు వ్యవస్థ. జిల్లెడు మొక్కకు గుబురు వేరు, ఫైబ్రస్ రూట్ సిస్టమ్ ఉంటుంది. గుబురు వేరు, ఫైబ్రస్ రూట్స్. ఈ మొక్కలో ప్రధానమైన వేరులు గుబురుగా పక్క వేరులుగా ఉంటాయి. ఇవి అధిక శీర్ష రూట్స్ గానే గుర్తించబడతాయి. దీనివల్ల మొక్క నేలలో విస్తరించడానికి మరియు పెరిగేలా చేస్తుంది. ఇది మొక్కకు నీటి మరియు పోషకాలను త్వరగా అందించడానికి సహాయపడుతుంది. జిల్లెడు మొక్క వేరు ఎక్కువ లోతుకు చోర్చుకుపోలేవు. వేరులు సాధారణంగా భూమి ఉపరితలంలో మాత్రమే విస్తరించిపోతాయి. ఇది మొక్కను తక్కువ స్థిరత్వం కలిగించే అవకాశం ఇస్తుంది. జిల్లెడు మొక్క ఔషధ ప్రయోజనాలు. 1. ప్రత్యేక ఔషధ గుణాలు. పహాలంతార ఆకృతిక ఔషధం. ఇల్ల ఎడు మొక్క యొక్క పువ్వులు, ఆకులు మరియు మూలాలు గ్యాస్ట్రైటిస్, జలుబు, జ్వరం మరియు కఫం వంటి రోగాల చికిత్సలో ఉపయోగిస్తారు. బ్లడ్ ప్యూరిఫైయర్. ఇది రక్తశుద్ధి చేసే మొక్కగా కూడా ప్రసిద్ధి చెందింది. పెటీషియల్ చికిత్స. ఇది శ్వాస సంబంధిత సమస్యలు, ఫెవర్, రక్తపోటు వంటి సమస్యలకు సహాయపడుతుంది. 2. అంతరాయ నివారణ. ఇది విరుగుడు లేదా ఎక్స్పోజర్ వలన కలిగే చర్మ సంబంధిత ఇబ్బందులను కూడా తగ్గించగలదు. 3. శరీర శక్తి పెంపు. ఈ మొక్క శరీరానికి శక్తిని అందించే గుణం కలిగి ఉంది. 4. ప్రతికాలిక సీజనల్ సమస్యలకు ఉపకారం. జలుబు, దగ్గు, చర్మ సమస్యలకు కూడా ఉపకారకంగా ఉంటుంది.
పెంపకం మరియు సంరక్షణ. 1. వాతావరణం. జిల్లెడు మొక్క వేడి వాతావరణం మరియు మంచి వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది. ఇది సాధారణంగా హైడ్రోజన్ స్థాయి బాగా ఉన్న నేలలో పెరుగుతుంది. 2. మట్టి రకం. తేమగల పచ్చి మట్టిలో ఇది సజీవంగా పెరుగుతుంది. భూమి మంచి డ్రైనేజీ గలదిగా ఉండాలి. 3. నవీకరణ. ఈ మొక్కను విత్తనాలు లేదా కటింగ్స్ ద్వారా పండించవచ్చు. మొక్కకు తగినంత నీరు అవసరం, కానీ నీటి నిల్వ కారణంగా మొక్క కుళ్ళిపోతుంది. వినియోగాలు. 1. చర్మ సంరక్షణ. సీసీ మరియు మొక్క యొక్క రసం చర్మమును మరియు దోషాలను తగ్గించే ఎలిమెంట్లుగా పనిచేస్తుంది. ఇది చర్మం పైన ఉన్న రాలిన మచ్చలు మరియు పొలిష్ చెక్కదీస్తుంది. 2. వైద్య వ్యవస్థ. జిల్లా మొక్కను అనేక ఔషధ తయారీలో మరియు ఆరోగ్యపరమైన పద్ధతుల్లో ఉపయోగిస్తారు. ముగింపు. జిల్లెడు మొక్క ఔషధ లక్షణాలతో పాటు ప్రకృతిలో శక్తివంతమైన పంచాయతీ మార్గాలను కలిగి ఉంటుంది. దీని వాడకం ఆయుర్వేదం, హోమ్ ఔషధాల్లో సమర్థంగా ఉంది.
Thank you for watching. Please subscribe.